APTA Katalyst ప్రోగ్రామ్కి చాలామంది సినీ రాజకీయ ప్రముఖులు విచ్చేస్తూ ఉన్నారు. చాలా సక్సెస్ఫుల్గా సాగుతోంది రెండవ రోజు. స్టాల్స్ అన్నీ కూడా నిండిపోయాయి. కెటలిస్ట్ ప్రోగ్రామ్కి చాలామంది ఇన్వెస్టర్స్, ఎంటర్ప్రెన్యూర్స్, ఇంకా ఇండస్ట్రియలిస్టులు వస్తూ ఉన్నారు. వారి విలువైన అనుభవాల్ని యువతకు షేర్ చేస్తూ ఉన్నారు. నాలెడ్జ్ షేరింగ్ అవుతుంది. దాంతోపాటుగా ఎవరైతే యువత ఇన్నోవేటివ్ థాట్స్తో I mean వ్యాపార రంగంలోకి వద్దాము అనుకున్న వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సహాయం చేయడానికి APTA Katalyst ప్రోగ్రాం ఉపయోగపడుతుందని చెప్పాలి. మనతో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే కిలారు వెంకటరోశయ్య గారు. కిలారు వెంకటరోశయ్య గారు, మీరు ఇప్పటికే కమ్యూనిటీలో చాలా హెల్ప్ చేశారు, I know. And ఈ కెటలిస్ట్ ప్రోగ్రాం ద్వారా ఏ రకంగా యువతకు, అంటే మీ కమ్యూనిటీలో ఉన్న యువతకు ఉపయోగపడుతుంది అంటే ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం. ఏదైతే APTA American Progressive Telugu Association వారు ఇవాళ కమ్యూనిటీలో పది మందికి పైకి రావాలి, యంగ్ ఎంటర్ప్రెనర్స్ని ఇంకా ఎక్కువ తయారు చేయాలి, వాళ్ళకున్న డౌట్స్ అన్నింటిని కూడా క్లారిఫై చేసి వాళ్ళకి ఆ ఎంటర్ప్రెన్యూర్షిప్లో ద్వారిలోకి వెళ్ళటానికి ఏ అయితే అనుకూలంగా ఉండాలి, ఏదైతే దానికి సంబంధించిన మలుకువలు నేర్చుకుంటాని కోసం ఈ కాన్ఫరెన్స్ చాలా ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా అన్ని రంగాలు, అది రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఫార్మా కానివ్వండి, టెక్నాలజీ కానివ్వండి, లేకపోతే మెడికల్ కానివ్వండి, అన్ని ఏరియాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు అన్ని ఏరియాల్లో అన్ని ఏరియాల్లో సంబంధించిన అమెరికాలో ఉన్న నిష్ణాతులు లేకపోతే ఇక్కడ దేశంలో ఉన్న నిష్ణాతులను కూడా తీసుకొచ్చి వాళ్ళ చేత అనుభవాలు తీసుకొచ్చి అందరికీ పంచడం అనేది చాలా ముఖ్యమైన విశేషం ఇక్కడ. సో ఎన్ యంగ్ ఎంటర్ప్రైనర్స్కి అన్ని ఉపయోగం. అదేవిధంగా ఏదైతే ఇవాళ మా తోట చంద్రశేఖర్ గారు గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో ఒక మంచి construction company, Aditya construction company, అందరికీ తెలిసిన కన్స్ట్రక్షన్ కంపెనీ. సో ఆ కంపెనీ ద్వారా వారు ఇవాళ ఇక్కడ స్టాల్ పెట్టి ఒక కన్స్ట్రక్షన్ గురించి కూడా అందరు తెలియజేస్తున్నారు. ఒక కన్స్ట్రక్షన్సే కదా అన్నీ ఇక్కడ ఉన్న ఏదైతే ఈ యొక్క కాన్ఫరెన్స్లో ఒక ఎగ్జిబిషన్ లాగా అన్నీ మంచి మంచి కంపెనీలు కూడా ఇక్కడ రావటం కూడా చాలా ఉపయోగం. ఎందుకంటే ఏదైతే APTA వాళ్ళు క్యాటలిస్ట్ ప్రోగ్రామ్ అంటే కనెక్ట్, కోలా కోలాబరేట్ అండ్ క్రియేట్, ఈ ఒక మూడు త్రిబుల్ సితో ఈ కార్యక్రమం జరగటం జరుగుతుంది. చాలా ఉపయోగకరంగా ఉంది. ఇది పది మందికి రాబోయే రోజుల్లో ఎక్కువ మంది ఎంటర్ప్రెన్యూర్స్ తయారు చేయడానికి ఒక పునాదిగా మనం భావించవచ్చు.
తెలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా ఖచ్చితంగా మీ సామాజిక వర్గం ఓటర్లు కీలకం. కానీ చూస్తే నిరుద్యోగుల్లో ఎక్కువ మంది మీ యువతే ఉంటూ ఉంటారు, మీ సామాజిక వర్గానికి చెందిన యువతే. ఎందుకు అంటే చదువుకునే అవకాశం లేక, అవకాశం ఉన్నా లేక సరైన గైడెన్స్ లేక ఈ ఈ సమస్యలన్నీ ఉన్నాయి. అంటే ఒక కోఆర్డినేషన్ ఉండాలి, వారిలో ఒక అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యత ఉంటుంది. నాకు తెలిసి ఈ APTA వాళ్ళు ఆ బాధ్యత తీసుకున్నారు. మనం విదేశాలకు వెళ్ళాం, డబ్బులు సంపాదించుకున్నాం, పరిశ్రమలు పెట్టాం, మన వరకు చూసుకోకుండా వాళ్ళు మిగిలిన వాళ్ళకి, మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళకి, టాలెంట్ ఉన్న వాళ్ళని ఏ రకంగా పైకి తీసుకురావాలి, ఒక ఇన్వెస్ట్ I mean పారిశ్రామికవేత్తలుగా ఎలా రూపుదిద్దాలి అనేది ఒక మంచి మోటో. సో ఈ APTA వాళ్ళు, I mean ఈ కెటలిస్ట్ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళు చేస్తున్న దాని మీద మీ కామెంట్?
ఎస్, APTA అనేది రెండు వేల ఏడు నుంచి మొట్టమొదటి వాళ్ళ మీటింగ్ గుంటూరులో పెట్టడం జరిగింది మా ఒక కాన్ఫరెన్స్ హాల్లో. ఆ రోజు ఏదైతే మీరు చెప్పిన మాట వాస్తవం, ఎందుకంటే చాలామంది యువతకి ఒక ఇరవై ఒక దశాబ్దం రెండు దశాబ్దాల క్రితం చాలామంది చదువు కూడా దూరంగా ఉన్నారు. సో పూర్ స్టూడెంట్స్ అందరిని కూడా చదివించుకోవాలి, ఎడ్యుకేషన్ లేనిది ఈరోజు డెవలప్మెంట్ లేదు. సో విద్యతోనే విజయం సాధించవచ్చు, అధికారులకు ముందుకు రావచ్చు, లేదా ఏదైనా సాధించవచ్చు అనే నినాదంతో వాళ్ళు ముందుకు రావటం. రెండు వేల ఎనిమిదిలో గుంటూరులో మొట్టమొదటిగా దాదాపు ఒక కోటి రూపాయలతో అప్పుడున్న పూర్ స్టూడెంట్స్ అందరికీ ఆ రోజు నుంచి వాళ్ళు డొనేషన్స్ ఇవ్వటం, స్కాలర్షిప్స్ ఇవ్వటం, ఇట్లా అందరినీ చదివించి అందరినీ కూడా పైకి తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళు ఏదైతే అమెరికా వెళ్ళి సెటిల్ అయ్యారో వాళ్ళ తిరిగి జన్మస్థలాన్ని ఎక్కడ కూడా మర్చిపోకుండా పది మంది కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఆ రోజు APTA అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ కంటిన్యూస్గా ఆ ప్రోగ్రామ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇవాళ ఇంకొక అడుగు ముందేసి ఎక్కువ మంది, అంటే చదువుకున్న వాళ్ళు ఇంకా ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలన్నా, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, లేకపోతే ఇంకేది స్టార్ట్ చేయాలన్నా వాళ్ళకి ఒక బేస్, ఒక ఎన్విరాన్మెంట్ కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఒక టెక్నాలజీ కానివ్వండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా ఈ వరల్డ్ కాన్ఫరెన్స్ ద్వారా చేయడం జరుగుతుంది. ఇంకా ముందు రానున్న రోజుల్లో APTA మరింతగా ముందుకెళ్ళి ఈ ప్రాంతంలో కూడా ఇండస్ట్రీస్ని కూడా, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ని కూడా నెలకొల్పి ఎక్కువ మంది కమ్యూనిటీ పీపుల్కి ఉపయోగపడతారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.